హాయ్, అందరికీ నమస్కారం. మరో అందమైన రోజుకి స్వాగతం. ఈరోజు శ్వాస పీల్చుకోవడానికి ఇబ్బంది కలగలేదు. అంటే చుట్టుపక్కల ఉన్న ఇండస్ట్రీస్ మాకు కాస్త ఫ్రీడమ్ ఇచ్చారు, గాలి పీల్చుకోండి అని. అయితే మీకు చెప్పాను కదా ఏమవుతుంది, మీడియాతో మాట్లాడుతున్నాము, అప్డేట్స్ చెప్తాను అని చెప్పాను కదా. అలా మీడియాతో మాట్లాడినప్పుడు ఆ మీడియా వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్లలో ఆ వీడియోస్ ప్లే చేస్తారు కదా. అబ్బా, ఎన్ని ట్రోల్స్ వస్తున్నాయో తెలుసా. అసలు అవసరం ఉన్న వాళ్ళు కామెంట్స్ పెడుతున్నారా, అవసరం లేని వాళ్ళు కామెంట్స్ పెడుతున్నారా అర్థం కావట్లేదు. నాకెలా తెలుసు అంటే కొంచెం మా ఏరియా విషయం కదా అని చెప్పి. ఈరోజు అందమైన రోజు అయినా కాస్త హడావుడి అయ్యింది పొద్దున్న. ఈరోజు ప్రెషర్ కుక్కర్ వాడాల్సి వచ్చింది. చందు ఆఫీస్కి తొందరగా వెళ్ళాల్సి ఉండే, తను వెళ్ళేలోపు వంట అందిద్దామని అలా చేశాను. నిన్న చూడండి, ఇది నిన్నటి వీడియో. ఎంచక్క అన్నీ కూడా స్లో కుకింగ్ నిన్న. అయితే నిన్న కందగడ్డ పులుసు ల్యాండ్స్కేప్ వీడియో ఛానల్లో పోస్ట్ చేశాను, కుదిరితే చూడండి. ఈరోజు రెసిపీ కూడా టెంప్టింగ్గా ఉంది కదా. ఇది గుమ్మడికాయతో చేసిన కడి. ఈ రెసిపీ కూడా ల్యాండ్స్కేప్ వీడియో పోస్ట్ చేస్తాను, చూడండి. అయితే మీడియా వాళ్ళకి మా ప్రాబ్లమ్స్ చెప్పుకున్న వీడియోస్కి ట్రోల్స్ వస్తున్నాయి అని చెప్పాను కదా. ఒకటి రెండింటికి నేను కూడా స్పందించాల్సి వచ్చింది కామెంట్స్ రూపంలో. దానికి పర్సనల్గా రిప్లైస్ రావడం వల్ల ఎవరెవరు ఏం మాట్లాడుతున్నారో నాకు తెలుస్తుంది. దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే, ఎవరైతే నెగిటివ్గా మాట్లాడుతున్నారో వాళ్ళకి కనీస అవగాహన కూడా లేదని నాకు అర్థమైంది. పొల్యూషన్ రాదా ఇండస్ట్రీస్ ఉంటే, అది కాదు, అసలు ఇండస్ట్రీస్ స్టాండర్డ్స్ కాదు, కెమికల్ వాసనండి. ఎవరైనా కెమికల్స్ అలా డైరెక్ట్ రిలీజ్ చేయొచ్చా?
ఇదేంటి? Can I touch it? అమ్మ, can I touch this?
పక్కనే ఉన్న మాకు కాదు, పది కిలోమీటర్ల దూరంలో ఉన్న పటాన్ చెరువుకి కూడా వీస్తున్నాయి ఆ విషవాయువులు.
ఎక్కడుంది?
ఏదో ఒక రోజు సడన్గా మేము పోతామని అనిపిస్తుంది మాకు. నవ్వుకుంటూ చెప్పిన
ఏ ఎక్కువ చేయకే.
కాదు, సడన్గా.
నిజం అది. ఇండస్ట్రీకి ఎప్పుడో మూవ్ అవ్వమని ఆర్డర్స్ ఇచ్చి అవి పోతాయని చెప్పి రెసిడెన్షియల్ ఏరియాగా మార్చి, ఏంటో సీత బాధ సీతది, పీత బాధ పీతది అని ఆ ఇండస్ట్రీస్ వాళ్ళు చెప్తున్నారో వేరే వాళ్ళు చెప్తున్నారో, ఎవరుండమన్నారు మీరే వెళ్ళిపోండి అని మమ్మల్ని అనడం. ఇదంతా కాదు కానీ ఇండస్ట్రీస్ పోతాయా మేం పోతామా తర్వాత విషయం. కానీ విషవాయువులు వదిలే ఇలా ఇండస్ట్రీస్ దగ్గర ఇల్లు కొనుక్కుంటే మాత్రం జాగ్రత్త.
సో పాటు
Thank you for watching. Okay, tata, bye bye.
మందికి కఫ్ వచ్చింది, చాలా మందికి.